గతంలో ఒక రాజు ఉంటే ఆ రాజుకు పుట్టిన కొడుకు యువరాజు అయ్యేటోడు, ఆ యువరాజు కూడా తదనంతరం పరంపరగా రాజు అయ్యేటోడు. కానీ భారత రాజ్యాంగం ఈ దేశంలో అమలులోకి వచ్చిన తర్వాత ఈ భారత రాజ్యాంగం one man one value, one man one vote, ఒక మనిషికి ఒకే విలువ, ఆ మనిషికి ఒకే ఓటు ఉంటుంది. అది పేదోడికైనా వేల కోట్లలోనికైనా ఆ ఓటుకు పుట్టినోడే నాయకుడు. అది ఎవరైనా సరే, ఏ స్థాయి నాయకుడైనా సరే, ఇప్పుడు మేము ఎమ్మెల్సీలమైనమైనా, ఒకరు మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా సరే రాజ్యాంగం ద్వారా వచ్చిన ఓటుకు పుట్టిన వాళ్ళం మాత్రమే. కానీ ఈరోజు ఇంత మహత్తరమైన అధికారాన్ని, ఓటు అధికారాన్ని మనకు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా వస్తే ఎవడో రాజ్యాంగాన్ని మారుస్తా అంటాడు, ఎవడో రాజ్యాంగాన్ని తీసేస్తా అంటాడు, అసలు ఈ రాజ్యాంగం అవసరమా అంటాడు, ఇలా రాజ్యాంగం ఏమిచ్చింది అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళని మనం చూస్తున్నాం. కాబట్టి మిత్రులారా, రాజ్యాంగమే మనల్ని అందరినీ కూడా మనుషులుగా మార్చిందనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎట్టి చేసిన వాళ్ళు ఉన్నారు, ఈరోజు మనిషిగా గుర్తించబడిన వాళ్ళు ఉన్నారు. మహిళలకైతే సమానత్వం పక్కన పెడితే ఒక వ్యక్తిగా చూసే పరిస్థితి కూడా లేని పరిస్థితి. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనం ఈ రాజ్యాంగం ద్వారా వచ్చిన వాటితో చదువుకోవడమే కాదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలే కాదు, ఈరోజు అధికారంలో కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. ఓబీసీలు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఎస్సీలు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఎస్టీలు ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఈరోజు రేపటి రోజున ఎస్సీనో, ఎస్టీనో, ఓబీసీనో, మైనారిటీనో రేపు దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా ఈరోజు ఈ రాజ్యాంగం మనకిచ్చింది. ఈ రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఊరుకుందామా? ఈ రాజ్యాంగాన్ని వద్దు అనంటే ఊరుకుందామా? దీని రక్షకులుగా మనం ఉండాల్సిన బాధ్యత కొరకే ఈరోజు ఉదిత్ రాజ్ గారు కానీ మహేష్ రాజ్ గారు కానీ ఈ సమావేశం ఏర్పాటు చేసింది. మిత్రులారా, ఇది ఒక S C, S T, O B C, minority organisations యొక్క లక్ష్యం కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కాదు, ఒక బీజేపీ పార్టీ లక్ష్యం కాదు, ఒక బీఆర్ఎస్ పార్టీ లక్ష్యం కాదు. ఇది పది ప్రజలందరి లక్ష్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. దాని కొరకు మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
నా వంతుగా నా వంతుగా నేను కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పటికీ కూడా మనువాదానికి వ్యతిరేకంగా మనవాదం పేరుతో ఈరోజు ఏ విధంగా మనకు ముందుకు పోవాలనే ఉద్దేశంతో the India files అనే సినిమాని నేను తీసిన. నాకు యాక్షన్ రాదు, నేను నటుణ్ణి కాదు, కానీ భారత రాజ్యాంగం యొక్క అవగాహన పెరగాలంటే, ఈరోజు బహుళ ప్రచారం ఉండాలంటే ఒక సినిమా చేయాలనే ఉద్దేశంతో the India files అనే సినిమాను మా బొమ్మకూరి గారు నిర్మించి దర్శకత్వం వహిస్తే మన కోసం ఆ సినిమాలో మేము నటించడం జరిగింది. ఆ సినిమా రేపు సెన్సార్ సమస్యలు ఉంటాయి. ఎందుకంటే మనువాదుల రాజ్యంలో మనలాంటి సినిమాలకు ఇలా సెన్సార్ వస్తుందనే నమ్మకం లేదు. అయినా సరే దాన్ని ఈ దేశంలో ప్రతి ఒక్క ప్రజాస్వామికవాదికి రేపు చూపించాలనే ఉద్దేశంతో రేపు దాన్ని రిలీజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీ వంతు సహకారం విషయం పక్కన పెడితే ఆ సినిమాను చూసి వంద మందికి చెప్పండి. ఎందుకంటే పదివేల సంవత్సరాల చరిత్ర, అనగదొక్కబడిన చరిత్ర, బానిసలుగా మారిన చరిత్ర, బానిసలుగా మార్చిన చరిత్ర ఈరోజు మనం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏంటో, మన లక్ష్యం ఏంటో, మన గమ్యం ఏంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అంటున్నా, ఉదిత్ రాజ్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ జోడో యాత్ర తరహా ఏ సామాజిక న్యాయ యాత్ర ఇండియాలో చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి ఉదిత్ రాజ్ గారు నేతృత్వం వహించాలని నేను కోరుతున్నా. భారతదేశంలో భారతదేశమే సామాజిక న్యాయ యాత్ర आप करे तो we are all support you sir Udit Raj ji. Yes, Telangana से आंध्र प्रदेश के तेलुगु वाला पूरा कंप्लीट आपको मदद करता है। आप only, you are only true Ambedkarite in India since twenty years. I saw you in the Delhi. So నిజమైన అంబేద్కర్ వారసులు, పూలే వారసులు ఈరోజు సామాజిక న్యాయ యాత్ర ఈ దేశంలో జరగడానికి ఒక ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఏ రాజ్యాంగం అయితే అమలు కావాలో, ఏ రాజ్యాంగం అయితే పేద ప్రజలకు మేలు చేయాలనో ఆ రాజ్యాంగాన్ని ఈరోజు సుప్త చేతనావస్థకు తీసుకుపోయే ఒక ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి మనం అందరం జాగరూకమై ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు అధికారులు, ఉద్యోగులు, మేధావులు, వివిధ అంశాల్లో నిష్ణాతులైన మీరు మరింత ప్రజాబాహుల్యంలోకి రాజ్యాంగ రక్షణ, రాజ్యాంగం యొక్క అంశాలను ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఈరోజు సంవిధాన్ బచావో కమిటీ పేరు మీద రాజ్యాంగ పరిరక్షణ కమిటీ వేస్తే దాంట్లో వినయ్ కుమార్ గారిని చైర్మన్గా, మమ్మల్ని అందరినీ కూడా మెంబర్స్గా పెట్టడం జరిగింది. రేపు మా పని కూడా మీరు చేస్తున్న ఈ పనే. అది కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, ఏ పార్టీ అయినా భారత రాజ్యాంగం యొక్క విలువను, గౌరవాన్ని పెంచే కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, దానికి మీరందరూ కూడా సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుస్తూ, నేను భవిష్యత్తులో మీరు తీసుకుపోయే ప్రతి కార్యక్రమంలో నేను భాగస్వామిని అవుతా అని చెప్పి తెలియజేస్తూ, జై భీమ్, జై భీమ్, జై పూలే, జై పూలే. Thank you very much.